అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా శుభప్రదంగా అయితే ఉంటుంది. మీరు ఈరోజు పెద్ద పెద్ద శుభవార్తలు అయితే అందుకుంటారు. ఆ శుభవార్తలు విన్న తర్వాత ఇక మీ ఆనందానికి హద్దులు ఉండవు. మద్యపానం సేవించే ప్రయత్నాలు అయితే చేస్తారు. ఆరోగ్యం చాలా జాగ్రత్తగా అయితే చూసుకోవాలి. కుటుంబ సభ్యులు భాగస్వాములుగా ఉంటారు. పని బాధ్యత కూడా నెరవేరుతుంది. వృత్తిపరమైన ప్రయత్నాలు కూడా వేగవంతంగా కొనసాగుతాయి. వినయ వినయతలు కూడా పెంచుకుంటారు. కుటుంబ సభ్యుల నుండి మద్దతు కూడా అందుతుంది. ఈరోజు మరి చూసినట్లయితే కనుక ఆశ్చర్యం మీకు ఒకరి ఒకరి గురించి మీకు ఒక విషయం తెలుస్తుంది. మీకు ఆశ్చర్యం అనేది మీ వంత అవుతుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే కనుక మీరు వ్యాపారంలో దినచర్యను కొనసాగించడం కూడా సాధ్యమవుతుంది. పని వ్యాపారంలో, కెరీర్ వ్యాపారంలో కూడా సక్సెస్ శాతం సాధించగలుగుతారు. ఇంట్లో ఆనందం అనేది పెరుగుతుంది. వ్యక్తిగత జీవితం అనేది మరి మెరుగుదల రావడం కూడా ప్రారంభమైపోతుంది. అనవసరమైన విషయాలలో తలదూర్చకండి. అవసరమైనటువంటి చర్చ ముందుకు సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరియు ఈ రోజు మీరు కెరీర్ వ్యాపారంలో అధిక రాబడిని పొందగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులు చదువుల మీద ఎక్కువగా శ్రద్ధ చూపే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రయోజనకరమైనటువంటి ప్రభావాలు కూడా వారికి కనబడుతున్నాయి. ప్రొఫెషనల్ వ్యక్తులు కూడా ఈరోజు ఆకట్టుకుంటారు. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఈరోజు మీరు మరి నల్ల ఆవాలను గుప్పెడు చిలకరించి, ఇంట్లో కూడా బయట కూడా గుప్పెడు ఆవాలను చిలకరించేప్పుడు మాత్రమే బయటకు వెళ్ళండి. ఈ రాశి వారు ఇలా చేసినట్లయితే గనక ఉన్నటువంటి నెగిటివిటీ మొత్తం తొలగించబడుతుంది మరియు సర్వదోషాలు పరిహారం అయిపోతాయి. ఇక పాజిటివిటీ రావడం ప్రారంభమయ్యి చేపట్టి పట్టిందల్లా బంగారం అయిపోతుంది. చేపట్టినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా మరి పూర్తయ్యేటటువంటి సామర్థ్యం వీళ్ళు రావడం అనేది కూడా ప్రారంభమవుతుంది. మరియు ఈ రోజు చూసినట్లయితే కనుక లాభం యొక్క మీకు పరిస్థితులు అయితే చక్కగా కనబడుతుంటాయి కళ్ళ ముందే. పనితీరులో కూడా వేగంగా మీరు పనులు చేయడం ప్రారంభిస్తారు. విస్తరణ పనులపై దృష్టి పెట్టడం కూడా ప్రారంభిస్తారు. ఇక ఈ రోజు మీరు చూసినట్లయితే కనుక మీకు కొంతమంది వ్యక్తులతోటి కూడా మీరు ఈ రోజు కలుసుకుంటారు. వారి వల్ల మీకు ఒక మంచి ముఖ్యమైన విషయం కూడా తీసుకురావడం జరుగుతుంది. లాభం చేకూరే అవకాశాలు కూడా ఉన్నాయి. లావాదేవీలలో ప్రభావవంతంగా అయితే ఉంటారు. పెండింగ్ లో ఉన్నటువంటి పనులను కూడా పూర్తి చేసుకునేటటువంటి సామర్థ్యం కలిగి ఉన్నారు. వృత్తిపరమైనటువంటి ప్రయత్నాలు వేగంగా కొనసాగే అవకాశాలు ఉన్నాయి. నిర్వహణ బలంగా ఉంటుంది. అందరికీ సహకారం అనేది అందుతుంది. ప్రణాళికలు వేగం పెంచుకుంటాయి. ఒప్పందాలలో ప్రభావవంతంగా అయితే ఉంటారు. దురాశ ప్రలోభాలకు రాకూడదు. మీరు ఈరోజు సాధారణ విషయాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు చేస్తారు. నాయకత్వంపై శ్రద్ధ చూపుతారు. మరియు ఈరోజు మనోభావాలను నివారించాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ప్రేమికులకైతే మంచి రోజుగా ఉంటుంబోతుంది. బహుమతులను ఇచ్చిపుచ్చుకోవడం కూడా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.
చాలా మంచి సమయం గడపబోతున్నారు. వారి ప్రేమ విషయం పెద్దల వరకు వెళ్ళి కూడా మరి వివాహం వరకు వెళ్ళే అవకాశాలు కూడా మరి రాశి వారికి కనిపిస్తున్నాయి. ఎవరైతే మరి నవ వివాహితులు ఉన్నారో వారికి శుభదినముగా ఉంటుంది. మరియు ఈ రోజు అత్తమామల నుండి చాలా ప్రయోజనం కూడా వారు పొందగలుగుతారు. ఇక నూతన వస్త్ర వస్తువు వస్త్ర ఆభరణ లాభాలను కూడా పొందగలుగుతారు. కొంతమంది అయితే మహిళలకైతే ఇంట్లో ఉన్నటువంటి సమస్యల కారణంగా చింతిస్తూ ఉంటారు. చింతించాల్సినటువంటి అవసరం లేదు. తొందరగా ఈ పరిస్థితి నుండి మీరు బయటపడగలుగుతారు. ఈ రోజు మీరు పూజలు మీ యొక్క ఇష్టదేవతను ఆరాధించండి, అలంకరణ వస్తువులను సమర్పించండి మరియు ఎరుపు రంగు చీరలను లేదా గాజులను ఏడుగురు మహిళలకు అంది దానంగా ఇవ్వండి. ఇలా చేసినట్లయితే కనుక సర్వదోషాలు కూడా పరిహారం అయిపోతాయి. రాశి వారికి అంతా శుభదినముగా ఉంటుంది. ముఖ్యమైనటువంటి విషయాల్లో ఓపికగా మీరు ప్రవర్తించాల్సి ఉంటుంది. దగ్గరి వారి మాటల్లో అసలు రాకూడదు. మీరు లోపాలను మీరు ఈరోజు మరి చూసినట్లయితే కనుక సర్దిద్దుకోవాలి. ప్రియమైనటువంటి వారి యొక్క సహకారం కూడా మీకు అందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈరోజు మరి ప్రేమ ఆప్యాయతలు పెరుగునే పెరిగే విధంగా అయితే భార్యాభర్తలు ప్రవర్తిస్తారు. మనసులో చిన్న చిన్న మరి ఉన్నటువంటి ఆటంకాలు ఉన్నా కూడా, చిన్న చిన్న విభేదాలు ఉన్నా కూడా వాటిని పరిష్కరించుకొని మరి మంచి మనసుతోటి ముందడుగు వేసే ప్రయత్నాలు చేస్తారు ప్రేమలో. మరి భార్యాభర్తలు మాత్రం చక్కని కృషి చేస్తారు. మంచి ప్రయత్నాలను కూడా సర్వ మీరు మంచి ప్రయత్నాల వల్ల అన్ని విషయాల్లో కూడా మెలకువ రావడం కానీ ప్రారంభమైపోతుంది. అన్ని పరిస్థితులు కూడా సర్దిద్దుకోవడం కూడా ప్రారంభమవుతాయి. ఇంట్లో పరిస్థితులైనా సరే, బయట పరిస్థితులైనా సరే భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి ఉండటం ద్వారా మాత్రమే వాటిని పరిష్కరించుకోగల సామర్థ్యం వారిలో అనేది రావడం ప్రారంభమైపోతుంది. కష్ట సుఖాలను పంచుకోవడం కూడా ప్రారంభిస్తారు. దాని ద్వారా ఇంట్లో ఉన్న పరిస్థితులు చక్కగా సర్దిద్దుకుంటాయి. ఇక ఇంట్లో వారి ఆరోగ్యంలో ఒకరి ఆరోగ్యం బాగా కలసి చెందే విధంగా ఉంటుంది, కానీ తొందరగానే సర్దుకుంటుంది. ఇక మీ యొక్క అదృష్టం మీ వెంటే ఉంటుంది. లక్కీ సంఖ్య నలభై ఐదు మరియు లక్కీ కలర్ అయితే గోధుమ. పరిహారంలో వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం శుభప్రదం. ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.